Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
సద్గురువుల పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ,
మహర్షి రాకరాక వశిష్ఠుల వారి మనుమడు, శక్తి కొడుకు పరాశరుడు, అందులో అఖిల తీర్థయాత్రాచరణశీలి వచ్చాడనుకుని వెంటనే దాశరాజు, అమ్మాయి అన్నం తింటున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కదలకూడదని శాస్త్రం, పాపం ఋషేమో నది దాటాలి, నా బదులు నువ్వు వెళ్ళి ఓ పడవలో ఎక్కించుకుని ఆయన్ని యమునా నది దాటించు అన్నాడు. మహాత్ములైన ఋషుల అనుగ్రహం మనకు అవసరం, సద్గురువులు ఎప్పుడొచ్చినా సాష్టాంగ నమస్కారం చెయ్యాలి అన్నట్ట. అలాగేనండి అన్నది. ఆమెకి పడవ నడపడం బాగా వచ్చు, ఈత కొట్టడం వచ్చు, చిన్నప్పటి నుంచి చెరువుల్లో కాలవల్లో నదుల్లో తిరిగిందిగా, అందుకని ఆవిడకి ఈత రావడంలో పెద్ద ఆశ్చర్యమేముంది. చకచకా వచ్చి ఋషికి నమస్కరించి, మా నాన్నగారు భోజనంలో ఉన్నారండి, నేను మిమ్మల్ని పడవ ఎక్కించుకుని యువతల నుంచి అవతలకి దాటించనా, మీకు అభ్యంతరం అంటే నాకేం అభ్యంతరం అన్నాడు ఆయన. అందులో పడవ మంచి ఆటుపోట్లతో ఉంది ఆ సమయంలో, ఎందుకని నదిలో నీరు ఎక్కువ ఉంది. ఇప్పుడు పడవ ఎక్కాడు ఆయన, ఒంటరిగా ఉన్నాడు. ఈవిడ పడవ నడుపుతోంది. సరిగ్గా నది మధ్యలోకి రాగానే కఠోర నియమంతో తపస్సు చేసే ఉత్తముడు ఆయన, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, బ్రహ్మచారి. జీవితంలో ఎంత సౌందర్యవతి వచ్చినా ఆయన మనస్సు ఎప్పుడూ చలించలేదు. కానీ మొదటిసారిగా ఇప్పుడు ఈ మత్స్యగంధిని చూడగానే హృదయం కంపించింది. దగ్గరకొచ్చి చెయ్యి పట్టుకున్నాడు. ఆవిడందే, అయ్యా మహాత్ములు మీరు, ఋషులు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వారు, నేను చూస్తే చేపల పులుసు వాసంతో ఉన్నాను, బెస్తరాజు కూతుర్ని, చిచ్చిచ్చి ఈ వర్ణ సంకరత్వం ప్రమాదం అన్నిటికీ మించి మీకు అపకీర్తి నాకు అపకీర్తి అంది. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మాయి ఎన్నేళ్లుగా నేను యావత్ ప్రపంచం తిరుగుతున్నాను, నిన్ను మించిన అతిలోక సుందరీమణుల్ని నేను చూడలేదా? కానీ అదేమి యోగమో నిన్ను చూచినప్పటి నుంచి హృదయం కంపిస్తోంది. ఏదో ఒక కారణం లేకుండా నాలాంటి ఋషుల యొక్క మనస్సులు చెలించవు. మహాత్ముల మనస్సులో కోరిక పుట్టిందంటే అది లోకసమ్మతం, శాస్త్రసమ్మతం, లోకశ్రేయస్సు కోసమే ఆ కోరిక పుడుతుంది. లేకపోతే ఏనాడు ఎప్పుడూ చలించని హృదయం ఎందుకు చలిస్తుంది? నా మాట విను, నీకేమీ ఇబ్బంది రాదన్నాడు. అప్పుడు మళ్ళీ ఆమె ఏమంది, నా శరీరం అంతా దుర్వాసనండి, నేను ఎక్కడికి వెళ్ళినా 8 మైళ్ళు, అంటే యోజనం అంటే 8 మైళ్ళు, యోజనము దూరము నా శరీరము నుంచి భయంకరమైన చేపల వాసన వస్తోంది, ఈ వాసనను చూచి మీరు ఎలా వరించారు అంది. ఓ నీకున్న అనుమానం వల్ల అదే కదా, ఇదిగో చూడు నా మహిమ అని ఆవిడ నెత్తి మీద చేత్తో ఇలా అన్నట్టు ఒక్కసారిగా నెత్తి మీద చేత్తో ఒక చిన్న దెబ్బ కొట్టగానే అప్పటి వరకు ఆవిడ శరీరం నుంచి వస్తున్న చేపల వాసన పోయింది. ఒకటే సుగంధం, ఒకటే సుగంధం. ఆహా, చంపకము, కేతకము, మల్లియలు ఇవన్నీ రంగరించి ఒక గొప్ప ద్రవాన్ని తయారు చేసి ప్రపంచంలో ఉన్న సుగంధ ద్రవ్యాలన్నీ కలిపితే కూడా అంత సువాసన రాదట. ఆవిడ శరీరం నుంచి యోజనం మేల సుగంధం రావడం మొదలయ్యింది. అప్పటి నుంచి మత్స్యగంధి పోయి యోజన గంధి అయింది. యోజనం అంటే 8 మైళ్ళు. 8 మైళ్ళు శరీరము నుండి సువాసన ప్రసరింపచేస్తున్నది అని అర్థం అన్నమాట. అంత గొప్ప వాసన వచ్చింది. ఆవిడ ఆశ్చర్యపోయి, ఏం మహిమైంది, ఇటువంటి మహానుభావుడు నన్ను వరించడం నా అదృష్టమే, అయినా నాకున్న భయాలు నాకున్నాయి కదా అనుకుని, అయ్యా మీరు అమోఘ రేతస్కులు, ఇప్పుడు మీరు నన్ను పొంది వెళ్ళారనుకోండి, తర్వాత మీ వల్ల నాకు కొడుకు పుడతాడు, అప్పుడు యావజ్జీవితం ఈ కొడుకు ఎవరంటే చెప్పుకోనా చెప్పుకోకూడదా, తర్వాత నా భవిష్యత్తు ఏమిటంది. ఆయన పకపకానవి, వెర్రిదాన, నా వల్ల నీవు వెంటనే గర్భం ధరిస్తావు, వెంటనే కుమారుడు పుడతాడు, వాడు కారణజన్ముడవుతాడు, సమస్త లోకాలకి హితాన్ని బోధిస్తాడు, గురువు అవుతాడు, జ్ఞాని అవుతాడు, అసలు ఇంతెందుకు అతడు లేకపోతే ప్రపంచమే లేదనే ఖ్యాతి పొందుతాడు, సరేనా అన్నాడు. ఆయన వెళ్ళిపోతాడు అనుకోండి, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను కన్యగానే ఉంటానా లేక తల్లిగానే ఉంటానా, తర్వాత నా బతుకేమిటంది. అతడు పుట్టాక మళ్ళీ నువ్వు పునః కన్యగానే ఉంటావు, పునఃకన్యా రూపంతో తిరుగుతావు. ఆ తర్వాత కొంతకాలానికి ఒక మహారాజు నిన్ను వరిస్తాడు, నీ జీవితం అంతా సుఖంతో గడుస్తుంది అన్నాడు. ఇన్ని విందా మళ్ళీ ఏముందో తెలుసా? ఏమండి ఇది పట్టపగలు కదండి అంది. ఏం పగలు చూడు అన్నాడు ఆయన. అంత తపశ్శక్తి ధారపోసి వెంటనే మంచుని కృత్రిమంగా కురిపించట. మొత్తం ప్రపంచమంతా మంచు అయిపోయింది. అసలు యమునా నదిలో ఏముందో ఎవరికి తెలియలేదు. చలి చీకటి వచ్చేసాయి. చివరికి ఆయన కోరిక తీర్చింది. ఆ క్షణమే గర్భం ధరించి అన్ని క్షణాలలో, దానికి సద్యోగర్భం అని పేరు, వెంటనే కుమారుణ్ణి కన్నది. పుట్టినవాడు పుట్టడంతో 18 అడుగుల పొడవైన శరీరంతో, నీలమేఘఛాయ శరీరుడై నల్లని మేఘం వంటి ఆకారంతో, మెడలో రుద్రాక్షలు ధరించి, విభూతి రేఖలు మెరిసిపోతూ ఉండగా, చెవులకి కుండలాలుండగా, యజ్ఞోపవేతంతో నల్ల జింక చర్మంతో పుట్టాడు. అదిగో ఆయనే వేదవ్యాసుల వారు, మనందరికీ గురువు. మనం ఆషాఢమాసం వచ్చిందంటే ఆ మహానుభావుడికి నమస్కారం చేస్తాం. గురు పూర్ణిమ అంటే ఆయన పుట్టినరోజునే చేసుకుంటున్నాం మనం. ఆయనే లోకాలకు మూలకారకుడు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణుడి స్వరూపం అందుకే నారాయణ నమస్కృతి అంటే ఏదో విష్ణువుకి నమస్కారం చేస్తున్నామని పైకి అలా కనపడుతుంది. ఇందులో ఉన్న అంతరార్థం వేరు, ఆ శ్లోకం గొప్పతనం వేరు. దీంట్లో మనం నమస్కారం చేసేది యొక్క వ్యాసుడికే. కానీ వరసగా నారాయణం, నరం, దేవీం సరస్వతీం, వ్యాసం వీళ్ళందరికీ నమస్కారం చేస్తున్నామంటే వేదవ్యాసుడు సరస్వతీ స్వరూపుడు, వేదవ్యాసుడు విష్ణువు యొక్క అపరావతారం. నరము అంటే జ్ఞానము, లోకానికి జ్ఞానమునిచ్చేవాడు గనక నరుడు. ఆ నరుడు ఎప్పుడు సందేహాలతో ఉంటాడు. సందేహాలతో ఉండే అర్జునుడి రూపంలో ఉంటూ నారాయణ స్వరూపుడై ఉంటూ లోకానికి సరస్వతిని పురాణాల రూపంలో అందజేసిన వేదవ్యాసుని గురించి నమస్కారము అని అర్థం. అందువల్లే మనం భారతాన్ని జయము అన్నాం. జయములో ఇవన్నీ ఉన్నాయి గనక. ఆ వేదవ్యాసులు వారు పుట్టి పుట్టగానే తండ్రికి తల్లికి నమస్కరించాడు. తండ్రి, నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మీ సేవ చేస్తానన్నాడు. అమ్మాయి, నువ్వు యథాప్రకారంగా కన్యగా ఉంటావని తండ్రి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తల్లి అంది, నువ్వు వెళ్ళిపోతావు నాయనా, భవిష్యత్తులో నాకు మోక్షం ఎవరిస్తారు అంది. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు కుమార అను చాలు, నేను వచ్చి నీ దగ్గర ప్రత్యక్షమవుతాను, నీకు నాకు మధ్యలో అనుబంధం ఉంది అని వెంటనే హిమాలయాలకు వెళ్ళిపోయాడు. బదరీ దగ్గర సరస్వతీ నదీ తీరంలో పంచవర్ష సహస్రాణి 5000 సంవత్సరాలు తపస్సు చేశాడు ఆయన. ఆ తపశ్శక్తిని ధారపోశాడు. ఆ తర్వాత మొట్టమొదటిది మహాద్భుతమైనది 1,07,281 శ్లోకాలతో కూడిన అపూర్వ ఇతిహాసం మహాభారతం రాశాడు. ఆ మహాభారతం కూడా అందరికీ అర్థం కాదని వేదాలు విభజించిన స్వామి మహాభారత సారాంశాన్ని ఇంకా తేలిగ్గా అందించడం కోసం మత్స్య మార్కండేయ భవిష్య భాగవత బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త వరాహ వామన వాయు విష్ణు అగ్ని నారద పద్మలింగ గరుడ కూర్మ స్కాంద పురాణములనే 18 పురాణాలు ఇచ్చాడు. ఇంకా పురాణముల సారాంశం కూడా లోకానికి పూర్తిగా అర్థం కావడం లేదని ఉశనస సౌర నృసింహ కాపిల పరాశరాది 18 ఉపపురాణాలు రాశాడు. ఇవన్నీ రాసి లోకంలో ఎన్ని అందించాలో అన్నీ అందించేశాడు. ఒక రోజున అందరూ వ్యాసుడు సద్గురువు, పురాణవేత్త, పురాణకర్త, బ్రహ్మజ్ఞాని అని పొగుడుతున్నారు. నైమిశారణ్య ప్రాంగణంలో అందరూ పొగుడుతూ ఉంటే అంతలో ఒక ఆయన అక్కడికి వచ్చాడు. పెద్దలంతా నమస్కారం చేస్తున్నారు, ఈ వచ్చిన వారు ఎవరండి అన్నారట. ఆయన ఎవరని అడుగుతారు ఏమిటండి? ఆయనే మా గురువు గారికి గురువు అండి అన్నట్ట. ఈ పురాణం చెబుతున్న సూత మహర్షి. వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. నైమిశారణ్యం గురించి మనం రోజుకోసారన్నా ఎక్కడో చోట వింటున్నాం కనుక నేను కొత్తగా చెప్పక్కర్లా. నైమిశారణ్యం ఎప్పటికి కూడా ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోకి ఇంచుమించుకు ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అక్కడ సూతగద్ది, వ్యాసుడి యొక్క పీఠం అన్నీ ఉన్నాయి. పరమ పవిత్రమైన గోమతి నది తీరంలో, అది నది అనకూడదు, నదమనాలి. తూర్పున పుట్టి పడమరకి ప్రవహిస్తే నదమంటాం. అలా కాకుండా పడమర పుట్టి తూర్పుకి ప్రవహిస్తే నదులంటాం. గంగా, గోదావరి, కృష్ణ ఇవన్నీ కూడా తూర్పు దిక్కుకి ప్రవహించి బంగాళాఖాతంలో సముద్రంలో కలుస్తున్నాయి గనక అవి నదులు. అలా కాకుండా వ్యతిరేకంగా పడమరకి ప్రవహించి అరేబియా సముద్రంలో కలిస్తే వాటిని నదములు అంటారు. నదీ నదాలకి తేడా అది. అందుకే గోమతి, నర్మదా ఈ రెండు నదములు. ఈ రెండు కూడా గుజరాత్లో ద్వారకా దగ్గర సముద్రంలో కలుస్తాయి. గోమతి సామాన్యమైన నదం కాదు, బ్రహ్మ తన కమండలం నుంచి భూమి మీదకి విడిచిపెట్టాడు అని మనకు పురాణాలు చెప్పాయి. అంత గొప్ప నదం తీరంలో పెద్ద వటవృక్షం దగ్గర కూర్చుని మహానుభావుడు సూతుడు 18 పురాణాలని వేదవ్యాసుల వారి ద్వారా నేర్చుకుని విని కంఠస్థం చేసి ఋషులకి చెప్పాడు. 88,000 మంది ఋషులకి. ఆ సూతుడంతటి వాడు లేచి నిలబడ్డాడంటే ఈ వచ్చినవాడు గొప్పవాడని అర్థమైందనమాట జనాలకి. కొందరంటే ఎరుగుదురు, కొందరు ఎరగరు. అందుకే ఎరగని వాళ్ళు అడిగారు సూతుణ్ణి, మీరు మహాత్ములు, ఈ పీఠం మీద కూర్చున్నంత వరకు ఎవరికీ నమస్కరించరు, మీరు కూడా లేచి వచ్చి నమస్కారం చేశారంటే ఆయన ఎవరంటే ఎంత గొప్పవాడైనా గురువుకి మాత్రం నమస్కారం చేయాల్సిందే కదా. మా గురువు గారు వ్యాసుడు, ఆ వ్యాసుడికి గురువు అండి అన్నట్టే. వ్యాసుడికి గురువా అన్నారు మళ్ళీ వాళ్ళు. అవునండి, గురు శబ్దానికి అర్థం తండ్రి, వ్యాసుణ్ణి కన్న తండ్రి పరాశర మహర్షి అండి అన్నారట. అప్పుడు వాళ్ళందరూ ఆ పరాశరుడికి నమస్కరించి, మా జన్మధన్యమైందండి, ఇన్ని పురాణములు రచించిన వేదవ్యాసుల వారి తండ్రి మీరు, కానీ చిత్రం మీ అబ్బాయి ఇన్ని పుస్తకాలు రాశాడు, మీరు మాత్రం ఒక్క పుస్తకం కూడా రాయలేదేమండి అన్నారు ఎవరో ఒక ఆయన.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
For more videos like this, subscribe Big TV channel.